మీరు?
దాసరి నాగరాజు, Auto driving.
ఏం చేస్తారన్న మీరు? Auto driver. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది? మీ అందరికి పదివేలు ఇస్తాం అంటున్నారు.
ఈ ప్రభుత్వం ఏముందన్నా, పదివేలు ఇస్తున్నాడన్నా.
ఆ!
కేసు ఫోటో కొడితే రెండేళ్ళన్నర, ఫోటో కొడితే రెండు వేలన్నర, రోడ్లు అధ్వానం.
అదే.
ఇది గ్యాస్ రేటు చూస్తే అరవై రూపాయలు ఉండాల్సిన గ్యాస్ రేటు తొంభై రూపాయలు,
హ్మ్. మరి మీకు పథకాలు ఇచ్చాను, మీకోసం నూట ఇరవై బట్టలు నొక్కాను అంటున్నాడు కదా ఈరోజు.
నూట యాభై కాదు మూడు వందల ఇరవై నొక్కున్న ఏమవుదన్నా.
ఆ!
వెనక నుంచి లాగేస్తున్నాడు ఆరు వందల అరవై నొక్కి, ఆరు వందల అరవై బట్ట నొక్కి వెనక నుంచి లాగేస్తున్నాడు, ఇటు ఇస్తున్నాడు, ఇట్లా లాగేస్తున్నాడు.
హ్మ్. అదే. అంటే మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, ఇల్లు ఇల్లు స్థలం ఇచ్చానని చెప్తున్నారు.
ఏముందన్నా, వైసీపీ కార్యకర్తలకే సొంత ఇల్లు.
హ్మ్.
ఆడికి నాలుగు ఎకరాల పొలం ఉండి ఇరవై సెంట్ల స్థలం ఉండి వాళ్ళకే.
అదే.
అది
మరి గెలిపించుకున్నారు కదన్న ఓటేసి.
గెలిపించాం. ఒకసారి ఒకసారి ఒకసారితో పోతాడన్న, రెండోసారి లేదు అవకాశమే అన్న.
హ్మ్. అంతే. హ్మ్. మరి నావే నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని సవాల్ చేస్తాను.
నూట డెబ్బై ఐదు ఆడి ఇంట్లో వేసుకుంటాడన్న, బయట ప్రజలు వేయరన్న, ఇంట్లో వేసుకుంటారు.
హ్మ్. అంటే మీ ఎమ్మెల్యే వస్తున్నారన్న ఏమన్నా పట్టించుకుంటున్నారా మీ
ఏ ఏదన్నా పప్పు ఇసుక ఇసుక బకాసురుడు ఏం లేదన్న, ఇసుక బకాసురుడే.
ఆ! అసలేం లేదు.
ఆ ఇసుక మీద సంపాదించి ఇప్పుడు ఓట్లు డబ్బు డబ్బు చల్లి కొనాలని చూస్తున్నాడు.
అసలేం రావట్లేదు మీ దగ్గరకి అసలు.
దేనికన్నా వచ్చి సుఖం ఏంటన్నా, ఏదన్నా వర్క్ చేస్తేనేగా.
ఆ!
ఏ వర్క్ చేశాడు అసలు? ఈయన చేతిలో ఏముంది? ఎమ్మెల్యే చేతిలో ఏముంది? ఎమ్మెల్యేకంటూ ఒక నిధులనే ఉన్నాయా? ఉన్నాయా?
అదే.
అంతా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన మాటలే అక్కడ చెల్లేది. ఎమ్మెల్యేకి వీళ్ళకి ఏముంటుంది?
అదే.
ఏం లేదు.
హ్మ్. అదే. అంటే ఏంటన్న పరిస్థితి ఎలా ఉంది? మీ ప్రాంతంలో ఇక్కడి నుంచి వెళ్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది రోడ్లు ఏంటి అసలు?
రోడ్డు అన్న వెళ్తే ఏ ఏ గోతులో పడతామో తెలియదు. నైట్ టైం అయితే ఏ గోతులో పడతామో తెలీదు.
హ్మ్. అదే. హ్మ్.
అధ్వానం
అదే.
అది.
అంటే మీకు గతంలో Chandrababu నాయుడు లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసేసాడు కదా! లైఫ్ ట్యాక్స్ అని.
అవును, లైఫ్ ట్యాక్స్ తీసేశాడు, హ్యాపీ.
ఆ!
ఇది పదివేలు ఇస్తున్నాడు, ఏం కెమెరా కొడతాం రెండు వేలన్నర కేసు ఏం కడతాం?
హ్మ్. అదే.
అదే ఆర్టీఓ ఆపితే ఆడి ఇష్టం, ఎదరుండాడు వెనకుండాడు అని చెప్పి ఆడి ఇష్టం వచ్చినట్టు రాస్తాడు ఆడు.
హ్మ్. అదే.
ఏదన్నా
ఎలా ఉంటదన్న రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
రెండు నెలలకి అన్న ఈసారి Chandrababu నాయుడు TDP జనసేన కూటమితో ప్రభుత్వం ఫామ్ చేస్తుందన్న, అంతే.
హ్మ్. అదే.
నూట డెబ్బై ఐదు ఆడికి ఇంట్లో వేసుకుంటాడన్న. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అనుకుంటారు వాళ్ళు అనుకుని.
అంటే ఈరోజు సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేస్తున్నాడు కదా!
సిద్ధం కదన్న, అది సిద్ధం అన్న, అంతే.
ఆ! అదే. అంటే ఈరోజు కొందరు మీ పక్క నియోజకవర్గం కొడాలి నాని గారు.
కొడాలి నాని కాడ ఇంటికి వెళ్తాడన్ను, క్యాష్ను నాని, బూతులు నాని ఇంటికేనన్న.
ఎందుకనన్నా ఇప్పుడు ఆయనేమో నేను మా నియోజకవర్గం మంచి చేసుకుంటున్నాను.
ఏం చేశాడన్నా? గుడివాడను విజయవాడ రోడ్డు వెళ్ళమన్నాడు కంకిపాడు, ఎంత అధ్వానం.
హ్మ్. అదే.
గుడివాడ బంటుమిల్లి రోడ్డు, ఇది ముదినేపల్లి రోడ్డు అధ్వానం.
అదే.
గుడివాడ పామరు ఇవాళ చూడండి, ఇవాళ ఏదో వర్క్ చేస్తున్నాడు. అసలు చూడండి, వెళ్తా ఏదన్నా నాలుగు చినుకులు వర్షం పడితే ఆటో కాదు, బండి కాదు, సైకిల్ కూడా వెళ్దన్న, వెళ్దాం.
అదే.
ఇది.
ఆ!
సరే సరే. ఎట్లా ఉంది ఈ ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది?
జగన్ జగన్ ప్రభుత్వం మరీ దరిద్రంగా తయారైంది.
ఎందుకని బాబాయ్?
గోదావరి జిల్లాలో యమ తిట్లు తిడుతున్నారు.
ఉమ్. ఎందుకని బాబాయ్?
గోదావరి జిల్లాలో ఒడ్డు కొంటల యమ తిట్లు తిడుతున్నారు.
ఆ, ఆ, ఉమ్. ఇది మన నూట యాభై సీట్లతో గెలిచాడు కదా జగన్. ఏం
జిల్లాలో యమ తిట్లు తిడుతున్నారు.
ఉమ్. ఎందుకు?
అసలు జగన్ని యమ తిట్లు తిడుతున్నారు.
ఆ, ఉమ్,
ఏ ఏమ ఒడ్డు కొంటలేదుగా,
ఉమ్, ఉమ్,
ఒడ్డు కొంటలా కొంటలా అమ్మ దరిద్ర, ఇంకా మరీ దరిద్రంగా గవర్నమెంట్ రాకూడదు.
ఉమ్. అసలు కొనట్లేదు. ఉమ్. మరి మీకు డబ్బులు ఇస్తున్నాను, బటన్ నొక్కి వేస్తున్నాను అంటున్నాడు కదా జగన్.
అమ్మ
ఆ,
మూడు వేలు మూడు వేలు ఇచ్చాడు.
ఉమ్,
మూడు వేలు ఇచ్చి తీసుకుంటే ఏమనుంది?
మండలాధ్యక్షుడు ప్రవీణ్ గారికి వస్త్రాలతో సత్కరించడానికి
ఉమ్, ఉమ్,
ఏమ్మా ఇంత దరిద్ర గవర్నమెంట్ ఎప్పుడు రాకూడదు కూడా.
సీనియర్ నాయకులు గురుమూర్తి గారిని
ఉమ్. ఎట్లా ఉన్నాయి మీ ఊరు రోడ్లు ఎలా ఉన్నాయి అసలు?
మండలాధ్యక్షుడు ప్రవీణ్ చంద్ర గారిని
అసలు మా ఊరు రోడ్లు
ఉమ్, ఉమ్,
రిక్షాలతో సత్కరించడానికి
నెంబర్ వన్ రోడ్లు.
ఉమ్,
నాయకులు ముందుకొచ్చారు.
ఓయ్
ధన్యవాదాలు.
ఉమ్,
గార్లాండ్ వేయాల్సిందిగా నరేష్ గారిని కోరుతున్నాం.
అయితే కానీ మరి మరీ దరిద్రంగా తయారైనాయ్యా
అందరూ కూడా కరతాళ ధ్వనులతో అదేవిధంగా గంగాధరన్ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉమ్,
గో రోడ్డు ఈ గో ఈ ఎల్మర్ రోడ్డు
సుబ్బారావు గారి, కూనపరెడ్డి సుబ్బారావు గారిని
ఉమ్,
కోరుతున్నాం.
మరీ దరిద్రంగా తయారైంది,
అదేవిధంగా తానిశెట్టి నరేష్ గారిని కూడా
ఉమ్. అదే.
మరీ దరిద్రంగా తయారైంది.
ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
ఉమ్. బాబాయ్ ఎలా ఉంటుంది ఎలక్షన్స్?
ఆరు రోజుల పాటు
రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా.
ఏ గ్యారంటీ తెలుగుదేశం వస్తుంది,
ఉమ్, అదే.
ముందుకు వచ్చినందుకు జన సైనికులకు సంబంధించి ముందుగా
గ్యారంటీగా తెలుగుదేశం వస్తుంది.
ఉమ్.
గంప గంగాధర్ గారిని మండలాధ్యక్షులు జనసేన పామర్ మండలం ఆయన అభినందిస్తున్నాం.
అసలు మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా, ఏంటి ఎలా ఉంది మీ గ్రామంలో మందు? ఉమ్,
మొత్తం సారాయే,
అదేవిధంగా
ఉమ్,
మొత్తం సారాయే.
ఉమ్, ఉమ్,
మన మదనపల్లి వెళ్ళా, వెళ్తే మొత్తం సారాయి బట్టీలు బట్టి కాసారు.
ఉమ్,
విజ్ఞప్తి చేస్తున్నాం,
సారాయి బట్టీలు పెట్టి కాస్తే ఏంటయ్యా అని అడిగితే అదిగో కుంకుమపొడి రంగేసి పంపిస్తున్నాం అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కుంకుమపొడి రంగు అంటే మరి
ఉమ్,
గూడెపల్లి నాయకులు వేదికపైకి దిగటానికి
దరిద్రంగా
ఉమ్.
ముందుకు వస్తున్నారు.
అదే.
త్వరగా ఒక నిమిషంలో అది ఖాళీ చేస్తాం.
మరీ ఇంత దరిద్ర గవర్నమెంట్ ఎప్పుడు రాకూడదు కూడా.
అదేవిధంగా మహిళలు కూడా, మహిళా కమిటీ వారు కూడా
మరి నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నాడుగా.
సుబ్బారావు గారిని కూడా వేదికపైకి వస్తే తానిశెట్టి నరేష్,
నూట డెబ్బై ఐదు సీట్లు రావు.
ఉమ్,
అదేవిధంగా శంకరబాబు గారి చేతుల మీదుగా
గోదావరి జిల్లాలో
ఉమ్.
సుబ్బారావు గారిని గార్లాండ్తో
యమ తిట్లు తిడుతున్నారు.
ఓకే బాబాయ్, ఓకే.
సత్కరించవలసింది.